Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా 12 రాసుల వాళ్లకు కూడా ఈ నవంబరు మాసము అంతా కూడా ఎలా ఉంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అయితే ప్రతి మాసము కూడా ఇలాగే ఎవరెవరికి ఎలా ఉంటుంది 12 రాసుల వాళ్లకు అనేది చెప్తున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిండేటువంటిది ఒక్కటే, ఎప్పుడు కూడా శాస్త్రములో కరెక్ట్గా ఉంటుంది, చెప్పేటువంటి శాస్త్రిలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఉండవచ్చును, అంతేగాని శాస్త్రాలు ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాయి. నిజానికి 12 రాసుల వాళ్లకు కూడా బాగుంటుంది, చిన్న చిన్న లోపాలు ఎవరిలో అయినా ఉంటాయి, సహజం. అందుకని చాలా జాగ్రత్తగా విని పాటించి మీ జీవితాన్ని మలుపు తిప్పుకుంటారు అని నేను ఆశిస్తూ, తులారాశి వాళ్లకు ఈ నవంబర్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఎంత కష్టపడతారో, గతములో కష్టపడినటువంటిదంతా కూడా వృధా అయిపోయింది. చాలా వరకు ఉన్న డబ్బు పోగొట్టుకున్నాము, మాకు ఇంక మళ్ళీ ఎలా వస్తుందో ఏమో అనేటువంటి ఆందోళన పక్కకు పెట్టి మీరు ఎప్పటికప్పుడు నూతన ఉత్సాహముతో కొత్త కొత్త ప్రయత్నాలతో ముందుకు వెళుతూ ఉంటారు. అలా మీరు ఆ కొత్త ఆలోచనలు చెయ్యండి, తప్పకుండా మళ్ళీ మీకు ధనం, ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. తప్పకుండా ధనము చేతికి అందుతుంది. ఆ అందిన దాన్ని బట్టి కొత్త ప్రయత్నాలు చేస్తారు. కొత్త ప్రయత్నాలతో మళ్ళీ మీరు ఫామ్లోకి వచ్చి కొత్తగా సక్సెస్ కావడానికి అనుకూలాలు ఉన్నాయి ఈ తులారాశి వాళ్లకు. అంతేకాకుండా తులారాశి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ప్రతిదీ లెక్కాచారముగా ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి ఏమిటి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. చాలా మంచి పద్ధతి, దాన్ని ఏమీ తప్పుపట్టక్కర్లేదు. అయితే ఇక నాకు ఎలా వస్తుందో ఏమో అనేటువంటి ఆందోళన అక్కర్లేదు, ధైర్యముగా ముందుకు వెళ్ళండి. మీరు చేసేటువంటి పనుల్లో అనుకున్నది అనుకున్నట్టుగా కొత్త కొత్తవి చెయ్యాలి అనేటువంటి మార్గంలో ముందుకు వెళ్ళండి. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, కొత్త వ్యాపారాలు చేస్తారు, కొత్తగా మీ ఆలోచనలు అందరికీ చెబుతారు, అందరూ కూడా దాన్ని సదభిప్రాయంతో స్వీకరిస్తారు. మీకు జనబలం పెరుగుతుంది, ఆకస్మిక ధనలాభం వస్తుంది, తద్వారా ధనబలము పెరుగుతుంది. తర్వాత కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి ఈ మాసములో. తప్పకుండా భగవద్ అనుగ్రహం అనేటువంటిది మీకు పరిపూర్ణముగా ఉన్నది. స్త్రీల వలన యోగం అనేటువంటిది ఉన్నది. ఇంట్లో మీ భార్య అనుకూలతలు కూడా పెరుగుతాయి మీకు. కనుక ఆడవాళ్ల నుండి ధనము రావటము కానీ లేదా భూముల నుండి మీకు మేలు జరగటము కానీ జరుగుతుంది గాక. కోర్టులో ఉండేటువంటివి ఏమైనా వివాదాలు ఉంటే మీకు అనుకూలిస్తాయి.
తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. కొత్త ప్రాజెక్టులు చేయడానికి కావాల్సినటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు మిమ్మల్ని సంప్రదించి మీతో మీ సాన్నిహిత్యం అనేటువంటిది కోరుకుంటారు. ప్రయాణాల వలన చాలా మేలు జరుగుతుంది. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆవిష్కృతము చేసుకోండి. మీరు ఎలా ఉన్నాము ఏమిటి అనేటువంటిది ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల మీకు ఫలితాలు పూర్తి ఫలితాలు రాలేదే అనేటువంటి బాధ ఉంటుంది. కొన్ని చోట్ల మీరు వెళ్ళినప్పుడు మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తాయి. కానీ ఆ మిశ్రమ ఫలితాల్లోనే మీకు ఉన్నతత్వం అనేటువంటిది ఏర్పడుతుంది గాక. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నం చేయండి. వెంటనే వస్తుంది అనలేము, కానీ తప్పకుండా ఎక్కడో ఒక చోట మీకు సఫలీకృతమైతే అవుతుంది గాక. ఇక రాజకీయ రంగంలోను సినిమా రంగంలోనూ ఉండేటువంటి వాళ్లకు దాదాపుగా అనుకూలముగానే ఉన్నది. అందరికీ అన్ని రకాలుగా బాగుంటుంది. కాకపోతే మనము ఏ లగ్నములో పుట్టాము, ఏమి గ్రహస్థితి నడుస్తున్నది, మనకి ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి మనల్ని మనము ఆత్మవిమర్శ చేసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. అంతే, అంతకంటే వేరే ఏమీ ఉండదు. కన్స్ట్రక్షన్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు ఉంటాయి. అది దాటితే మళ్ళీ మీకు ఖచ్చితంగా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకుంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని పరిహారాలు ఉంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కార్తీక మాసం ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఈ కార్తీక మాసములో అందరూ పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అనేటువంటివి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ప్రతి వాళ్లకు కూడా మనకు కొన్ని కోరికలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసుకున్నా ఎంత చేసినా మనకు కావాల్సినటువంటివి ఏవో కావాలి, మనకు జరగాల్సినటువంటివి జరగాలి అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ జగన్మాత జగత్పిత అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పుణ్యమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసములో కార్తీకము అంటూ ఉంటారు. కార్తీకము అని దీర్ఘం అనకూడదు, కార్తీకం అనాలి. అందువలన ఈ కార్తీక మాసములో ఎక్కువగా కార్తీక దీపాలు అని పెడుతూ ఉంటారు. కార్తీక దీపం అని పెడతారు.
ఈ దీపాలు పెట్టడం అనేటువంటిది చాలా యోగదాయకం. ఇంటి ముందు ఎప్పుడైతే ఇంటి ఇల్లాండ్లు అందరూ కూడా ఆడవాళ్ళంతా కూడా ఇంటి ముందు దీపారాధన, నెయ్యితో దీపారాధన ఒత్తి వేసి దీపారాధన వెలుగు అనేటువంటిది చేస్తాము. ఆ ఒత్తి ఆవు నెయ్యితో దీపారాధన చేసినటువంటి దాని వలన వచ్చేటువంటి పొగ ఏదైతే వస్తుందో అది మనకు సమాజంలో ప్రకృతిలో ఉండేటువంటి కాలుష్యాన్ని తగ్గించి తద్వారా జంతువులకు కానీ పక్షులకు కానీ మనకు కానీ మంచి చేసేటువంటి దానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువలననే మనము కార్తీక దీపాలు అనేటువంటివి పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఆకాశ దీపం అని పెట్టుకుంటాము మనము. శ్రీశైల శిఖరము దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని ఎలా అయితే చెప్పారో శాస్త్రంలో, కార్తీక మాసములో ఈ కార్తీక దీపం అనేటువంటిది నెయ్యి తీసుకొని వెళ్ళి నెయ్యి ఒత్తులు 365 ఒత్తులు వెలిగించటములో అంతర్యం ఏమిటి అంటే తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు 365 రోజులు సంవత్సరము పొడవునా తెలుసో తెలియకో చేసినటువంటివన్నీ కూడా ఈ 365 ఒత్తులు వెలిగించి దీపారాధన చేసినటువంటి దాని వలన మనము చేసినటువంటి పాపాలు హరిస్తాయి అనేటువంటిది కూడా ఉన్నది. అందువలననే అక్కడ ఈ కార్తీక మాసములో కార్తీక పౌర్ణమికి ఈ దామోదర దీపం అనేటువంటిది పెడతాం మనం. ఆకాశ దీపం ఆకాశములో అంటే ఎక్కడ ధ్వజస్తంభము మీద అనేటువంటిది ఉంటుంది. అలా పెట్టడంలో ఆంతర్యం ఏమిటంటే ఆ రోజు శివకేశవులకు ఇద్దరికీ ప్రాధాన్యత. మామూలుగా శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపములో ఉన్నప్పుడు నడుముకు తాడు కట్టి యశోదమ్మ కట్టేసింది కాబట్టి దామోదరుడు అనేటువంటి పేరు వచ్చిందని మనకు కథలు చెప్పుకుంటున్నాం. అటువంటి దామోదర దీపదేవతాభ్యో నమః అని పెడుతున్నాము అంటే శివకేశవులకు మామూలుగా శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయము శివ అని మనం చెప్పుకుంటున్నాం. అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అని. అందువల్ల వీళ్ళు ఇద్దరూ మనకు అవసరమే. స్థితిగతులను చూసేటువంటి వాడు మనకు ఆయుష్నిచ్చి మనకు జీవితాన్ని ఇచ్చేటువంటి పరమశివుడైతే, మనము స్థితిగతులను ఇచ్చి సంతోషముగా మనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటిది విష్ణువు. అందుకని కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి పౌర్ణమి చంద్రుడు అంటే పూర్ణము కళలతో ఉంటాడు.
నిండు చంద్రుడుగా ఉంటాడు. మనము కోరేటువంటి కోరిక చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మన మనస్సులో ఉండేటువంటి కోరిక తప్పకుండా జరిగి తీరుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది అని. అయితే మనలో చిత్తశుద్ధి ఉండాలి. 10 కోరుకోరాదు, ఒక్కటి కోరుకోండి. 365 ఒత్తులు పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఒకటిగా అనుకొని ఒకే ఏకోన్ముఖముగా, భార్యాభర్తలు ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరూ ఒకరే. కోరుకునేటప్పుడు కూడా ఇద్దరూ ఒక పద్ధతిగా అనుకొని మాకు ఇది కావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. ఏ కోరిక లేకుండా చేయమంటే అంత నిస్వార్థంగా చేయటానికి మానవులకు ఎక్కడవుతుంది? కోరికలు లేకుండా ఉంటారా మానవులు? అయితే ఆ కోరికల్లో కూడా న్యాయమైనదేమిటి, అన్యాయమైనదేమిటి అనేది ఉంటుంది కదా. మనము న్యాయబద్ధంగా రావాల్సినటువంటి కోరిక ఏదైతే కోరుతామో అది భగవంతుడు ఎప్పుడు కూడా మనకు ఇస్తాడు. అందువలన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఇలా 365 ఒత్తులు వెలిగించి మీ కోరిక ఏమిటో కోరుకోండి, మీకు మేలు జరుగుతుంది.